తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో బీటెక్ చదువుతున్న సిహెచ్ ప్రియా అనే విద్యార్థిని ఒంగోలు రిమ్స్ ఆసుపత్రిలో మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. బంధువులు తెలిపిన వివరాల ప్రకారం ఒంగోలు నగరంలోని ఇందిరమ్మ కాలనీకి చెందిన సిహెచ్ రాజేంద్ర ప్రసాద్ కుమార్తె సిహెచ్ ప్రియా తిరుపతి ఎస్వి యూనివర్సిటీలో బీటెక్ చదువుతుంది. శుక్రవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తి ఫోన్ చేసి మీ అమ్మాయికి సీరియస్గా ఉంది, రిమ్స్ హాస్పిటల్లో చేర్పించామని సమాచారం ఇచ్చారని తెలిపారు. మేమందరం రిమ్స్ ఆసుపత్రికి చేరుకోగా అప్పటికే తన కుమార్తె కోమాలోకి వెళ్ళిందని అన్నారు. రిమ్స్ వైద్యులను అడగగా శివ కళ్యాణ్ అనే వ్యక్తి తన భార్యకు బాగాలేదని సంతనూతలపాడులో వైద్యం చేయించామని, సీరియస్గా ఉండటంతో రిమ్స్కు తీసుకొచ్చినట్టు తెలిపారని బంధువులకు వివరించినట్టు తెలిపారు. తీరా గమనిస్తే సిహెచ్ ప్రియా అప్పటికే ఆరు నెలల గర్భిణి అని వైద్యులు నిర్ధారించినట్టు చెప్పారు. సిహెచ్ ప్రియా తిరుపతిలో చదువుతుండగా ఒంగోలుకి ఎలా వచ్చిందో జిల్లా పోలీసు యంత్రాంగం విచారించి తన కుమార్తె మృతిపై పూర్తి స్థాయిలో విచారణ జరిపించి దోషులను శిక్షించాలని కోరారు.
నా పేరు మోహన్ రావు అండి. సిహెచ్ ప్రియా అనే అమ్మాయి మా బంధువుల అమ్మాయి. సిహెచ్ ప్రియా అనే అమ్మాయి వాళ్ళ నాన్న పేరు రాజేంద్ర ప్రసాద్, సప్పిడి రాజేంద్ర ప్రసాద్. సప్పిడి రాజేంద్ర ప్రసాద్ రాత్రి తొమ్మిదిన్నరకి మా అమ్మాయికి బాగలేదని మా ఫోన్ చేయడం జరిగింది. తిరుపతి నుంచి వస్తుంటే ఫిట్స్ వచ్చినాయి, మీ అమ్మాయిని హాస్పిటల్లో చేర్పించామని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అనే అతనికి ఇంటిమేట్ చేశారు. ఫోన్ నెంబర్ అన్నోన్ పర్సన్ ఫోన్ ద్వారా ఇంటిమేట్ చేశారు. కరెక్ట్గా మళ్ళీ ఒక ఇరవై నిమిషాల తర్వాత వెంటనే మీ అమ్మాయి బాగా సీరియస్గా ఉంది, రిమ్స్ హాస్పిటల్లో చేర్పించామని చెప్పి మళ్ళీ ఫోన్ చేశారు. వాళ్ళే రిమ్స్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డులో ఉందని చెప్పి ఫోన్ చేశారు. ఫోన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తుంటే కలవట్లేదు. వాళ్ళు ఎవరు ఏందో ఆచూకీ తెలియలేదు మాకు. రాత్రి తొమ్మిదిన్నరకి మేము రిమ్స్ హాస్పిటల్లో ఎమర్జెన్సీ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ ఉండే duty doctor, night duty doctor ఎవరో వీళ్ళంటే వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళంటే మా అమ్మాయి మా చెల్లి కూతురు అని చెప్పాము మేము. అమ్మాయి పేరు సిహెచ్ ప్రియా అని చెప్పాము. ఆ అమ్మాయి B Tech first year S V university తిరుపతిలో చదువుతుందండి. వెంకటేశ్వర యూనివర్సిటీ తిరుపతిలో చదువుతుంది. అక్కడ నుంచి అసలు ఆ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చింది, అసలు ఇక్కడ ఎందుకు ఉంది, ఈ పరిస్థితిలో ఇక్కడ ఎందుకు ఉంది? అసలు ఆ అమ్మాయి రాత్రి మేము చూసిన కండిషన్లో అయితే మేము చూసిన కండిషన్లో నోట్లోంచి నొరగ వస్తుంది బాగా. డాక్టర్ గారిని అడిగితే ఏందండి ఇలా వస్తుందంటే ఆల్రెడీ వాళ్ళు సొంత ఎస్ఎన్పాడు పిహెచ్సికి పోయి తీసుకొని పోయి అక్కడ ఏదో ఇబ్బందిగా ఉందంటే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడికి తీసుకొచ్చే లోపే ప్రాణం లేదు, ఆల్రెడీ బాడీనే తీసుకొచ్చారు. ఇక్కడ మేము పల్స్ కూడా పట్టుకొని చూస్తే పల్స్ కూడా లేదని చెప్పడం జరిగింది ఇక్కడ రాత్రి నైట్ డ్యూటీ డాక్టర్లు. ఈ అమ్మాయి చనిపోయిందండి, ఈ అమ్మాయి సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ అని చెప్పారు. ఆ సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఏంది అసలు ఈ అమ్మాయి ఎస్వి యూనివర్సిటీ తిరుపతిలో చదువుకునే అమ్మాయి ఒంగోలు ఎందుకు ఉంది, ఒంగోలు ఎందుకు వచ్చింది, అసలు మాకేం అర్థం కాలే. మాకేం అర్థం కాక రాత్రి అవుట్ పోస్ట్ పోలీసులకి ఈ సమాచారం పోలీసులకి మొత్తం విషయం చెప్తే రాత్రి అవుట్ పోస్ట్ పోలీసులు మొత్తం విషయం అంతా రాసుకున్నారు. మాకు తెలిసిన అంతవరకు అసలు ఈ అమ్మాయి తిరుపతిలో చదువుకుంటుందని మేము అనుకుంటున్నాం. కానీ ఈ అమ్మాయి రాత్రి పరిస్థితి చూస్తే ఒంగోలులో ఈ కండిషన్లో ఉంది. మేము చూసిన కండిషన్లో రాత్రి ఇబ్బంది ఇబ్బందికరమైన సన్నివేశం మేము వచ్చి చచ్చిపోయింది. ఆ అమ్మాయి ప్రాణంతో లేదు. రాత్రి తొమ్మిదిన్నర పది ఆ ప్రాంతంలో చూ చూసాం మేము. తర్వాత ఇక్కడ ఉండే అవుట్ పోస్ట్ పోలీసులకి ఇంటిమేషన్ వస్తే వాళ్ళు వచ్చి అన్నీ రాసుకున్నారు. దీనిపైన పూర్తిగా సా పోలీసులు, ఇక్కడుండే డాక్టర్లు దీనిపైన పూర్తిగా వివరాలు మాకు తెలియజేసి దీనిపైన పూర్తిగా న్యాయం ఆ అమ్మాయి తల్లిదండ్రులకి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ప్రతివారీ రోజు కూలి చేసుకుంటే కానీ బతకలేని పరిస్థితి వాళ్ళది. కాబట్టి దీనిపైన పూర్తి న్యాయం చేయాలని డిపార్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, గవర్నమెంట్ని కోరుతున్నాను.
మా అమ్మాయికైతే అన్యాయం జరిగిందన్న, మాకైతే తెలియదు ఏ టైంలో తెచ్చిండ్రో ఏమో తెలియదు. ఏడున్నరప్పుడు నాకు ఫోన్ చేసింది, వాళ్ళు ఫోన్ చేసింది ఇటు అన్నది. మళ్ళీ మా అమ్మాయి కాడ ఒక గొలుసు, జాలర్లు, ఈ కింద కాళ్ళ గొలుసులు అవి ఉన్నాయి. మామూలుగా మా అమ్మాయి మీద అయితే నైట్ ఒకటే దీ నైట్ మీద వచ్చి ఈడొచ్చి చనిపోయినట్టు చెప్పింది. నాకు చెప్పింది ఆరు ఆరున్నర పాదకేటప్పుడు ఈడ చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఇక్కడ పోయి పైకి పోయి నేను చూసిన తర్వాత అది చేయలేదు. మళ్ళీ ఇక్కడ పోయి ఇది దీంట్లో చూసిన తర్వాత ఆ నెంబర్లు కావాలన్నా కూడా నేను ఇస్తాను. వాళ్ళు చేసిన రెండు నెంబర్లలో వాళ్ళు చేసి, అయ్యా మీ అమ్మాయికి ఇట్లా అర్జెంటుగా కొద్దిగా ప్రాబ్లం ఉంది అని చెప్పిండ్రు. వాళ్ళు చనిపోయినారని నాకు చెప్పలే. తర్వాత నేను ఇక్కడ పోయి చూసి వచ్చిన తర్వాత మళ్ళీ కింది పోయి వచ్చిన తర్వాత అమ్మ ఇట్లా ప్రియా అని అమ్మాయి ఏందనమ్మా చనిపోయిందాన్ని అప్పుడు మత్తకు నూనెపల్లె నూనెపల్లె నుండి ఒకళ్ళు ఎవరో ఫోన్ చేసిండ్రంట, హైదరాబాద్ నుండి అని. వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత ఆయన చెప్తుంది, ఏంది పండు చనిపోయిందంట కదా అంటే, నాకే అట్లా ఏం కాదు చనిపోదు, అట్లేం జరగలేదు అని నేను అడిగిన. ఆహా లేదు చనిపోయిందంట అన్న తర్వాత ఆ తర్వాత మళ్ళీ నేను ఏడ్చి అదే నెంబర్కి ఫోన్ చేసి అడిగిన తర్వాత నువ్వు ఎమర్జెన్సీలోకి పోన్నా అప్పుడు నేను చెప్తాను అని అని అప్పుడు చెప్పారు. ఇదేదో లేకపోతే కన్నా అక్కడి నుండి మామూలుగా తిరుపతి నుండి మామూలుగా అమ్మాయి యూనివర్సిటీలో మామూలు కాజే కాలేజీలో చదివేది. ఇప్పుడు నీకు నైట్ మీద ఎట్లా వస్తుంది అమ్మాయి, ఇక్కడ ఇంత దూరం ఎట్లా రాదు కదా, మీకైనా కూడా కొద్దిగా ఆ అమ్మాయి ఇంత దూరం ఎట్లా వచ్చింది అసలు అనేది ఆ క్లారిటీ కావాలా. పోలీసులు కూడా కొద్దిగా సహకరించి మాకు కొద్దిగా సహ ఫోన్ మీ అమ్మాయి బాగాలేదని అని చెప్పిండ్రు అంతే.
తిరుపతి నుండి ట్రైన్లో పడతా అన్ని పిడిసి వచ్చినాయి, పిడిసి వచ్చినప్పుడు పన్నాదే అని వాళ్ళు చెప్పిండ్రు. మళ్ళీ ఏం చెప్పిండ్రు అని అంటే, అన్న ఏంది ఎడుంది మళ్ళీ పిడిసి రావే అని నేను అడిగిన. అడిగినప్పుడు ఏమన్నారంటే వాళ్ళు ఎమర్జెన్సీలు ఉంది పోన్నా అన్నారు. నేను అడిగిపోయిన తర్వాత అడిగిన తర్వాత అది మొత్తం చూసిన తర్వాత కూడా వాళ్ళు చెప్పలేదు.
వాళ్ళు పెళ్లి చేసుకున్నారని చెప్పారు ఏమన్నా?
ఈరోజు తెలిసింది మనకి, ఇప్పుడు దాకా తెలియదు అసలు ఆ అమ్మాయి అట్లా అనేది కాదు. అటు ఎటు కూడా కూడా మాలో చదువులు కూడా మంచి బెనిఫిట్. చీమకుర్తిలో కూడా చదివింది, సెకండ్ ఇయర్ దాకా చదివింది. ఆనంద ఈ సరస్వతి కాలేజీ మంగమ్మ రోడ్డులో దాంట్లో ఎంసెట్కి వచ్చింది, పదమూడవ ర్యాంకు వచ్చింది.